మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన మన్నా అను ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ప్రతిదినం వీక్షిస్తున్న మిత్రులకు, ఆప్తులకు, శ్రేయోభిలాషులకు నా నిండు కృతజ్ఞతలు. ఇంకా చాలామంది మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయలేదు. మన ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి. తద్వారా అనేకులకు ఇది చేరువ అవ్వడానికి, రికమెండ్ చేయడానికి యూట్యూబ్కి ఒక అవకాశంగా ఉంటుంది. దావీదు అంటాడు కదా, యుద్ధము చేయవానికి ఎంత దీవెనో యుద్ధ సామాగ్రి మోయవానికి కూడా అంతే దీవెన. వాక్యాన్ని ప్రకటిస్తున్న నాకెంత దీవెనో వాక్యాన్ని అనేకులకు చేరవేస్తున్న మీకు కూడా అంతే దీవెనని బైబిల్ చెప్తుంది. రండి, ఈ పూట దేవుని యొక్క వాక్యాన్ని ప్రభు వారి యొక్క పాదముల దగ్గర నేర్చుకుందాం. ఈ పాటికి మీరు తమ్నైల్ చూశారు. అవును, పరదేశికి తలుపు తెరిచిన ఒక స్త్రీమూర్తి గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. ఈమె ఎవరండి అని ఒకవేళ మీరు అనుకుంటే, న్యాయాధిపతుల గ్రంథం నాలుగో అధ్యాయం మనందరికీ తెలిసిన విషయమే. న్యాయాధిపతుల గ్రంథం నాలుగో అధ్యాయంలో ఇస్రాయేలీలు చేసిన పొరపాటును బట్టి, దేవుని మీద వారు చేసిన తిరుగుబాటును బట్టి దేవుడు ఇశ్రాయేలు ప్రజలను బాధించడం మొదలుపెట్టాడు. ఇరవై సంవత్సరాలు దేవుడు వారిని బాధించడం మొదలు పెడితే, ఆ బాధించుటకు సిసెరా అనే ఒక సైన్యాధిపతి, ఇజ్రాయెల్ అంటే పడక, రాజుగారు సైతం కూడా నిందించకపోయినప్పటికీ కూడా ఈ సిసెరా అనే వ్యక్తి ఇశ్రాయేల్ని బాధించడం మొదలు పెడుతున్నాడు. న్యాయాధిపతుల గ్రంథం నాలుగో అధ్యాయం రెండో వచనాన్ని మనం చూడవచ్చు. అయితే ఆ బాధ అనుభవించి అనుభవించిన ఇస్రాయేల్ ప్రజలు న్యాయాధిపతిని అయిన దెబోరా ద్వారా దేవుడు పరిష్కారం చేయాలనుకొని బారాకును పిలిపించి ఈ న్యాయాధిపతిని అంటది, ఇస్రాయేల్ పన్నెండు గోత్రాలను పిలవండి, ఏకమవ్వండి, యుద్ధం చేయండి, దేవుడు తప్పక విజయాన్ని ఇస్తాడు అన్నప్పుడు ఈ బారాకు ఇస్రాయేల్ గోత్రంలో ఉన్న పన్నెండు మందిని పన్నెండు గోత్రం వాళ్ళని పిలిచినప్పుడు కొంతమంది సహకరిస్తారు, యుద్ధానికి వస్తారు. అయితే ఆ యుద్ధంలో దేవుడు కృప అనుగ్రహించగా సిసెరా అతని సైన్యం మొత్తం సర్వనాశనం తుడిచిపెట్టబడినట్టుగా అయిపోతుంది. అయితే యుద్ధంలో తాము ఓడిపోయాము అనుకుంటున్న సిసెరా రథాన్ని దిగి పరిగెడుతున్నాడని బైబిల్ చెప్తుంది. మనం పదిహేడవ వచనము న్యాయాధిపతుల గ్రంథం నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం చదివితే, యావేలు అతడు గుడారానికి పోయినప్పుడు యావేలు యావేలు అనే ఒక ఆమె ఈ సిసెరాని తన ఇంటిలోనికి చేర్చుకుంటుంది. ఇది ఈరోజు వాక్యం. చేర్చుకున్న ఆమె ఆయన ద్వారా ఎలా బాధించబడిందో, దానికి పరిష్కారం ఎలాగా ఇవ్వబడిందో ఈరోజే మన వాక్యం. దీనికి మూలవాక్యంగా యోబు గారు రాసిన గ్రంథం యోబు గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై రెండో వచనంలో యోబు ఒకానొక సమయమందు తను చేసిన నిబంధన పొరపాట్లు గుర్తు చేసుకుంటాడు. ఈ ముప్పై ఒకటో అధ్యాయంలో ఆ అధ్యాయంలో గుర్తు చేసుకుంటూ కన్యకను నేను చూడకూడదని నేను ఒక తీర్మానం తీసుకున్నాను కదా అంటూ తన తీర్మానాలన్నీ గుర్తుపెట్టుకుంటూ నాకు వచ్చిన పాపానికి కారణం ఒకవేళ ఇదిగో ఈ ఇరవై ముప్పై రెండో వచనంలో అంటాడు, పరదేశిని వీధిలో ఉండనీయక నా ఇంటి వీధి తలుపులు తెరిచితిని కదా అంటాడు. పరదేశిని వీధిలో ఉండనీయక అంటే పరదేశి అనేవాడు, పరదేశి అంటే ఎవరు? ఏదో తెలుసు, చుట్టపు చూపు వచ్చిన వాడు. చుట్టము కాదు, చుట్టపు చూపుగా వచ్చి ఆ వ్యక్తి గురించి పూర్తి సమాచారం తెలియకపోయినప్పటికీ ఒక పరిచయము అనే ఏర్పాటును బట్టి మన ఇంటికి వచ్చే ఆ వ్యక్తిని మనం ఇంటి వాకిటి దగ్గర, ఇంటి వసారులోనూ కూర్చోబెట్టాలి. కానీ ఈరోజు వారి ప్రైవేట్ గదుల్లోకి, వారి రహస్యపు స్థలాల్లోకి తీసుకెళ్ళడం వల్ల బాధించబడుతున్నారు. బైబిల్ స్పష్టంగా చెప్తుంది, ఈ సిసిరా అనేవాడు ఎవరు? న్యాయాధిపతుల గ్రంథం నాలుగో అధ్యాయం మూడో వచనం, అతనికి తొమ్మిది వందల ఇనప రథములుండెను. అతడు ఇరవై సంవత్సరములు ఇశ్రాయేలును కఠినమైన బాధ పెట్టగా ఇశ్రాయేలు యెహోవాకు మొరపెట్టిరి. ఈ సిసిరా అనేవాడు ఇనప రథాలు ఉన్నాయంట. ఇనుము కూడా బాధకు సూచన కానీ కీర్తన గ్రంథం నూట ఐదవ కీర్తన పద్దెనిమిదవ వచనంలో ఉంటుంది, ఇనుము చేత నిన్ను బాధించేదును అని. అతని స్వభావం కూడా బాధించే స్వభావమే. ఈ బాధించే స్వభావం కలిగిన వాడు బాధించే ఇనప రథములతో ఇశ్రాయేలుని బాధించడం మొదలుపెట్టాడు. పరదేశి యొక్క గుణం బాధించుట. ఇక్కడ పరదేశి అంటే సాతానుడు, యజమానుడు అంటే యేసుక్రీస్తు. మన ఇంట్లోనికి యజమానుడికి మన మీద యజమానునికి అవకాశం ఉండాలి కానీ పరదేశికి అవకాశం ఇస్తే వాడు మనల్ని బాధిస్తాడు. మీ అందరికీ తెలిసిన ఒక చిన్న కథ చెప్తాను. ఒకసారంట ఒక ఆయన ఒక ఒంటెను తీసుకొని ఎడారి ప్రయాణం చేస్తున్నాడు. సాయంత్రం అయింది. ఆ రాత్రి తను పడుకోవాలి. వెంటనే ఒక టెంట్ తీసుకొని ఆ టెంట్ వేసుకొని ఒంటినేమో బయట కట్టి తానేమో లోపల పడుకున్నాడు. అది శీతాకాలం, చలికాలం.
ఆయన భోంచేసి బయటకు వచ్చేటప్పటికి ఆ చలిలోనంట ఒంటె వణికిపోతూ కనబడుతుందంట. అయ్యో, ఒంటికి నాకు ఈ స్థలం చాలదు, నేనుంటే అది ఉండలేదు, అది ఉంటే నేను ఉండలేను కనుక ఏం చేయాలా అని ఆలోచించి, సరే కొంతవరకు తనకు ఉపశమనం కలిగించాలి అనే ఉద్దేశంతో ఒంటె తలని గుడారంలోనికి రానిచ్చాడు. తల వరకు పర్లేదు అని. ఒంటి ఎప్పుడైతే తలను గుడారంలో పెట్టిందో దానికి వెచ్చదనం తగిలింది. కాళ్ళు చేతులు అయితే వణుకుతున్నాయి కానీ దాని తల భాగం మట్టుగా చల్లగా కొంచెం ఉపశమనం కలిగినట్లుగా వెచ్చగా ఉంది. వెంటనే తలతో పాటు దాని రెండు కాళ్ళు కూడా లోపల పెట్టడం మొదలెట్టింది. సరే యజమానుడు అనుకున్నాడు, ఎంత సరి కాకపోతే ఆ కాలు కూడా లోపల పెట్టుకుంది సర్లే అని అనుకున్నాడు. ఈలోపు పొట్ట బాగానే లోపల తెచ్చింది. ఇంకాసేపు ఉండిన తర్వాత ఆ యజమాని బయటికి గెంటేసి అది లోపల పడుకుంది. వింటాకి నవ్వుగా ఉంది కదా? అవును, ఈరోజు పరదేశులను తెలియని వారిని పిలిచి బాధించబడిన వారు చాలామంది ఉన్నారు. మనందరికీ తెలుసు, దావీదు మహారాజు వసంతకాల సమయంలో ఉరియా భార్య అయిన బత్షెబ విషయంలో తను తప్పు చేశాడు. యుద్ధానికి వెళ్ళవలసిన వాడు నిద్రపోయాడు. తను చే తెలియకుండానే తప్పు చేశాడు. తప్పును సరిదిద్దుకోవాల్సింది తప్పును కప్పెట్టుకోవడానికి తను ఉరియా భార్య అయిన బత్షెబను బట్టి ఉరియాని చంపించేస్తాడు. ఇంకెవరికి తెలియదు అనుకుంటున్న సమయంలో రెండు సమూయేలు గ్రంథం పన్నెండో అధ్యాయంలో నాతాను ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతూ ఈ మాట దావీదుకు చెప్పు అని అంటే దావీదుకి ఎలా చెప్పాలో తెలియక తనకు తెలిసిన గొర్రెల భాషలోనే చెబుదామని, ఒక ఆయనకు ఒక గొర్రె ఉంది, ఆయన పేదవాడు, ఆ గొర్రెను అపురూపంగా పెంచుకుంటున్నాడు. కానీ పక్కనే ధనవంతుడు ఉన్నాడు, వాడికి వంద గొర్రెలు ఉన్నాయి. అయితే పరదేశకుడు అనేవాడు చుట్టపు చూపుగా ఆ బాగా ధన సంపన్నుడైన ఇంటికి వస్తాడు. వాడి దగ్గరికి రాగానే ఏం పెట్టాలో తెలియక ఇప్పుడులాగే బర్డ్ ఫ్లూ ఉందేమో, మన దగ్గర ఉన్న ఒక మేకను బలిద్దాం అనుకున్నాడు. కానీ ఎందుకు వచ్చింది మన మేక అని ఆ పేదవాడి యొక్క మేకను బలిచ్చి వాడిని బాధిస్తాడు. ఆ పేదవాడు మేక చనిపోవడానికి గల కారణం ఈ పరదేశ్ కాదా? వాడు రావడం బట్టే కదా దావీదు గారికి బాధ. వెంటనే దావీదు గారు అది తెలుసుకొని వాడికి ఒకటికి బదులు నాలుగు అనగానే ఆ పాపివి, ఆ వ్యక్తివి నీవే అని చెప్తాడు. అవును, పరదేశి వల్ల బాధించబడతాం అనే విషయాన్ని మనం గుర్తించగలగాలి. ఇక్కడ ఈ యావేలు అనే ఆమె ఎలా బాధించబడిందో మీకు నేను వాక్యంలో చూపిస్తాను. న్యాయాధిపతుల గ్రంథం నాలుగో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు చదువుదాం. ఆమె గొంగలితో అతన్ని కప్పగా అతడు దప్పికొని ఉన్నాను, దయచేసి దాహమునకు కొంచెం నీళ్ళిమ్మని ఆమెను అడిగాను. ఆమె ఒక పాలబుడ్డి విప్పి అతనికి దాహం ఇచ్చి అతని కప్పుచుండగా అతడు గుడారము ద్వారన నిలిచియుండుము, ఎవడే గాని లోపలికి వచ్చి ఇక్కడ నెవడైనున్నాడా అని నిన్ను అడిగిన ఎడల నీవు ఎవడునో లేడని చెప్పవలెననెను. ఇక్కడ మీకు ఏం అర్థమైంది? ఏదో తలదాచుకోవడానికి పారిపోయి బతుకు జీవుడా అని పారిపోతున్న సిసిరాకి ఈ యొక్క సహోదరి అయిన యావేలు అవకాశం ఇస్తే మా ఇంట్లో ఉండండి అని అంటే, నువ్వు ముందు గుమ్మం దగ్గరికి వెళ్ళు, ఎవడో రాకుండా అక్కడ కాపలాకాయ అంటే ఇంటి యజమానిని గుమ్మం దగ్గర కూర్చోబెడుతున్నాడు. నా కోసం నువ్వు కాపలాకాయ్ అని పెత్తనం చలాయిస్తున్నాడు. మూడవది అబద్ధం ఆడమంటున్నాడు. ఎవరైనా వచ్చి అడిగితే ఎవరు లేడు ఇక్కడ అని చెప్పు. ఒకటి పెత్తనం చేయడం మొదలుపెట్టాడు. అదే వాకిలి దగ్గర కూర్చో అంటున్నాడు. వాకిలి దగ్గర కూర్చోవడం ఏంటి? ఆదికాండం నాలుగో అధ్యాయం ఏడో వచనంలో నువ్వు సత్క్రియ చేసిన ఎడల నువ్వు తల ఎత్తుకొనవా? తల ఎందుకు దించుకుంటున్నావు? వాకిట పాపం ఉంది అంటాడు. వాకిట్లో పాపం ఉంది, మనల్ని పాపంలో పడవేయాలని సాతానుడు ప్రయత్నం. వాడు మనకి పరదేశిగా చుట్టపు చూపుగా వచ్చి మనల్ని బాధిస్తున్నాడు. బైబిల్ అంటుంది కదా, మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం నలభై మూడో వచనంలో, ఒక వ్యక్తిని అపవిత్రాత్మ వదిలిపోయిన తర్వాత వాడు నీరు లేని చోట వెతుక్కుంటూ వెళ్తే ఎక్కడ చూసినా నీరు ఉంది. అయితే నేను వదిలి వచ్చిన ఇల్లు ఎలా ఉందో అని చూసినప్పుడు అది ఓడ్చి ఉండడం గమనిస్తాడు. అయితే అది తిరిగి వెళ్ళినప్పుడంట ఆ ఇంటిలో ఎవరూ లేరు, ఊడ్చి ఉంది. కాబట్టి తనకంటే ఏడు చెడ్డ దయ్యాలు తీసుకొచ్చి ఆ ఇంట్లో ప్రవేశించి మొదటి స్థితి కంటే కడపటి స్థితి భయంకరంగా మార్చింది. అవును కదా? ఆ వచ్చిన వ్యక్తి, బాధించే వ్యక్తి ఎవరి అంటే సాతానుడు. కానీ దేవుడు తలుపు యొద్ద నిలబడి ఉన్నాను, నేను తట్టుచున్నాను, నా స్వరం వినండి, నా తలుపు తీయండి అంటాడు. ఎందుకంటే దేవుడు ఎవరిని ఫోర్స్ చేయడు. కానీ సాతానుడు అలా కాదు. మనల్ని తీసుకెళ్లి వాకిల్లోనూ మనల్ని తీసుకువెళ్ళి బయట పెట్టాలని చూస్తాడు. మన పాపాలు మన లోపాలు బయట పెట్టడానికి చూస్తాడు. దేవుడేమో మనల్ని కప్పెట్టాలని చూస్తే, మనల్ని దాయాలని చూస్తే, మన పాపాలను దాయాలని చూస్తే, వీడు బట్టిగా మన మీద నిందలు మోపాలని. జెకర్యా గ్రంథం మూడో అధ్యాయంలో ప్రధాన యాజకుడైన యెహోషువనే బోన్లో నిలబెట్టాడు. మనమే పాటి వాళ్ళం. కాబట్టి ఈ యావేలు గుడారములో సిసెరా అనే పరదేశి చేరడం వల్ల ఒకటి, ఆమెను వాకిట్లో నిలబడమన్నాడు. రెండవది, ఆమె మీదే పెత్తనం చేస్తున్నాడు. తాను ఎక్కడ నిలబడాలో, తాను ఏం మాట్లాడాలో అన్నీ ఇతనే.
ఇక మూడవది అబద్ధాలు ఆడడం అంటున్నాడు. అబద్ధము, అబద్ధములకు జనకుడు సాతానుడు. యోహాను సువార్త ఎనిమిది నలభై నాలుగు. అంటే మనను నిత్య నరకంలో పడేయాలని, ఆజ్ఞను తప్పించాలని, ఆజ్ఞలో ఒక ఆజ్ఞ అబద్ధం ఆడరాదు, అబద్ధాలు ఆడించాలని ప్రయత్నం చేస్తున్నాడు. చూసారా, పరదేశకు చోటు ఇవ్వడం వల్ల తన మీదే పెత్తనం, అబద్ధాలు ఆడే తనం, వాకిట నిలబడే అనుభవం వచ్చేసింది. ఇక వెంటనే ఈమె పరదేశికి అనవసరంగా నేను తలుపు తెరిచాను అని అనుకుందేమో, వెంటనే ఓ పని చేసింది. చూడండి ఆ మాట ఇరవై ఒకటో వచనం. పిమ్మట హేబెరు భార్య అయిన యావేలు గుడారపు మేకు తీసుకొని సుత్తి చేత పట్టుకుని అతని యొద్దకు మెల్లగా వచ్చి అతని అలసట చేత గాఢ నిద్ర కలిగి ఉండగా నేలను దిగినట్లు ఆ మేకును అతని కణతలో దిగగొట్టగా అతడు చచ్చెను. ఇది పరదేశు వచ్చినప్పుడు, సాతాను మన ఇంట్లో ప్రవేశించినప్పుడు మనం చేయవలసిన రెండు పనులు మేకును సుత్తిని రెడీ చేసుకోవాలి. మేకు స్థిరత్వాన్ని చూపిస్తుంది, విశ్వాసములో స్థిరత్వం. అంటే మేకు వలె కదిలిపోతున్న మన ఆత్మీయ జీవితాన్ని విశ్వాసము అనే మేకుతో దిగ్గొట్టుకోవాలి. యెషయా గ్రంథంలో ఈ మాటలు చెప్తాడు కదా, ఈ గుడారపు తాళ్ళు నేను బాడు చేసి ఉన్నాను, మేకులు దిగ్గొట్టి మిమ్మల్ని స్థిరపరిచి ఉన్నానని బైబిల్ చెప్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మేకు విశ్వాసాన్ని చూపిస్తుంది. సుత్తి యిర్మీయా గ్రంథంలో తెలియజేస్తున్నట్లు నా వాక్యము బండలను బద్దకొట్టి సుత్తి వంటిది కాదా అని బైబిల్ చెప్తుంది. కాబట్టి ప్రతి విశ్వాసి ప్రార్థనలో ఎదగాలి, విశ్వాసంలో ఎదగాలి. నేను ఇంకా అంటాను, ప్రార్థనలో ఎదిగే మనము విశ్వాసంలో స్థిరంగా ఉండాలి, రెండు వాక్యములు ఎదగాలి. ఈరోజు అబద్ధ బోధకుడు ఒక పరదేశు వలె ఇంట్లోనికి చొరబడుతున్నారు. ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకండి, నేను ఒక సేవకుడినే. ఈరోజు ఒక సేవకులుగా, అబద్ధ బోధకులుగా అబద్ధ బోధకులుగా కలిపి చెరిపిడి బోధ చేత మనుషులను స్థిరత్వంలో నుండి కోల్పోయేటట్లు చేస్తున్నాడు, అవిశ్వాసులుగా చేసి పడేస్తున్నాడు, మందిరాలను మార్చేటట్లుగా, మా దగ్గరికి రండి మేము మర్మాలు చెప్తాం అన్నట్టుగా కొంతమంది, మా దగ్గరికి వస్తే స్వస్థతలు వస్తాయని కొంతమంది, మా మధ్యలో చాలా పెద్ద చర్చి బిల్డింగ్లు ఉన్నాయని కొంతమంది, మా దగ్గర పెద్ద సంఘం ఉందని కొంతమంది, ఇలాగ డంబాలు పలుకుతూ ధనాన్ని చూపిస్తూ మనుషుల్ని లాక్కోవడానికి ఒక పరదేశులాగా గృహాల్లో ప్రవేశిస్తున్నారు. అలాంటి వారితో జాగ్రత్త. విశ్వాసి వాక్యంలో నైపుణ్యత కలిగి సంపాదించేటట్లుగా ఒక బలమైన వాక్య సేవకుల దగ్గర బలంగా వాక్యం నేర్చుకో. వాక్యంలో మనం బలంగా ఉండాలి. బైబిల్ అంటుంది, అలా బలంగా ఉండాలంటే ఆదివారపు ఆరాధన మనం మిస్ అవ్వకూడదు. ఎందుకంటే ఆదివారపు ఆరాధన ద్వారా దైవ సేవకులు అంట దేవుడు తను ఏం చెప్పాలనుకుంటున్నాడు, బైబిల్ యొక్క ఆధ్యాత్మిక విషయాలు, దేవుడి బైబిల్ యొక్క జ్ఞానాన్ని దేవుడు తెలియజేస్తూ ఉంటాడు. కాబట్టి ఖచ్చితంగా ఆదివారం దైవజనులు చెప్పే ఉప ఆ యొక్క ఉపదేశాన్ని విడవద్దు, విశ్వాసముని మరవద్దు. కాబట్టి హెచ్చరిస్తూ బుద్ధి చెబుతూ పరదేశిని నీ ఇంటి వాకులు తెరిచి లోపలికి రానివ్వమాకండి. ఏ వేలును బాధించినట్లు మిమ్మల్ని బాధిస్తాను, కానీ ఏ వేలు తన జ్ఞానం చొప్పున మేకును సుత్తును వాడి తను చచ్చినట్లు బుద్ధి వచ్చేటట్లు కరితలు కొట్టింది, చచ్చూరుకున్నాడు. ఈరోజు వచ్చిన ఎవరు అయినా సరే ఆత్మీయ సేవకుడు ఉన్నాడు, అబద్ధ బోధకుడు ఉన్నాడు. అబద్ధ బోధకుల్ని బుద్ధి వచ్చేటట్లు మనం చెయ్యాలి. అప్పుడే అది చెయ్యాలి అంటే నీకు దగ్గర వాక్యం ఉండాలి, నీ దగ్గర విశ్వాసం ఉండాలి, స్థిరమైన బలమైన పునాది ఉండాలి. అప్పుడే వాక్యంలో నిలబడతాం. ఎందుకంటే ప్రభు యేసుక్రీస్తు వారు నీ కొరకు తన రక్తాన్ని ప్రాణాన్ని పెట్టి నిన్ను సంపాదించాడు. అటువంటి సంపాదన ఇచ్చిన నిన్ను కావలి కాయడానికి నీ దా దైవజనులను దేవుడు నీకు అప్పగిస్తే చెదిరిపోయి నీ దైవజనులను బాధించి ఇటు దైవజనులను ఇటు దేవుడిని బాధ పెట్టి ఇంకెంతకాలం జీవిస్తాం? కాబట్టి యేసు నీ కొరకు ప్రాణం పెట్టాడని, నీ సేవకుని కొరకు ప్రయాసపడుతున్నాడని గుర్తెరిగి ప్రభు కొరకు నిలబడదాం. ప్రభు కొరకు తీర్మానం కలిగి స్థిరమైన పునాది కలిగిన అనుభవాల్లో ముందుకు సాగుదాం. దేవుడి మాటలు దీవించును కాక. ఆమేన్. ప్రార్థన. పరమ తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు. పరదేశిని ఇంట్లోకి చేర్చిన యోవేలు ఏ విధంగా బాధించబడిందో మీరు మాతో మాట్లాడారు. అలాగే తనకి ఎలా పరిష్కరించుకుందో కూడా మీరు మాతో మాట్లాడారు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాకు దయచేయండి. యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మరణాత.